తన ప్రజలకు విరోధంగా మాట్లాడతానంటే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. మోషేను సైతం కూడా ఊరుకోలా. ద్రోహులారా అన్నందుకు కనానులో ప్రవేశించకుండా కొండ మీద నుండి, పిస్గా కొండ మీద నుంచి నీవు చూచి నీవు నా యొద్దకు వచ్చేయమని ఆ మోషేతో చెప్పాడు. హేతువు లేని శాపము తగలదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకులు కూడా ఒకవేళ నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని ఏదన్నా శాపవచనాలు పలికినప్పటికీ కూడా, కోపంలో మాట్లాడినప్పటికీ కూడా అవి మీరేం భయపడవలసినటువంటి పని లేదు. హేతువు లేని శాపము తగలదు. ప్రియమైనటువంటి వారలారా, బిలామును డబ్బులిచ్చి తీసుకుని వచ్చినప్పటికీ కూడా చూడండి, దేవుడు దానిని ఆశీర్వాదకరంగా మార్చాడు. రోమాపత్రిక 8:28 ఒక్కసారి చూస్తే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియమైనటువంటి వారులరా, ఒకటే గుర్తుపెట్టుకో, నీకు శాపము ఆశీర్వాదకరంగా మారాలి అనంటే, శాపము దీవెనకరంగా మారాలంటే, ఇతరులు నిన్ను శపించినా, ఎవరు నిన్ను దూషణ మాటలు మాట్లాడినా, అవమానకరంగా మాట్లాడినా, అది నీకు ఆశీర్వాదకరంగా మారాలి అనంటే చూడండి, నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివిగా ఉంటే, నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివిగా ఉంటే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము.